మంచి జరిగే విధంగా నిజాయితీగా మీరు ఉండండి, నిజాయితీగా మేము మన జేబులో తప్పదా? ఒక్క రూపాయి మన జేబులో కాదు, ఏదో గవర్నమెంట్ పోతుంది. మీకు మా వైపు నుండి వచ్చే సమస్యలు ఏమున్నాయి, దానికి పరిష్కారం ఏంటి అనేది చెప్పండి.
జనగామ మండల అధ్యక్షుడు నామాల నరసింహ గారిని వేదిక ముందుకు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మండలాలు ఇవన్నీ తిరగడం జరుగుతుంది. అప్పుడు వచ్చినప్పుడు ఆ పర్టికులర్ ఆటో యూనియన్ వాళ్ళని పిలిచి మీకు అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది లైసెన్స్ సంబంధించిన విషయంలో.
అడ్డాల సమస్యలు ఫస్ట్ అడ్డ మీద బండి పెడితే ఇంకొక బండి వచ్చి తీసుకుపోవడం. అదే ఇప్పుడు బచ్చన్నపేట రూట్ ఉన్నది. బచ్చన్నపేట రూట్ ఆటోలు ఏమి అంటే మేము కోర్టు దగ్గర ఆటోలు ఆపుతాం, వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. రెండోది గవర్నమెంట్ హాస్పిటల్ చెంపకిల్స్లో ఉంది. అక్కడ మేము ఎక్కిపోతే వాళ్ళు ఆపనిస్తారు. సమస్యలు చిన్న చిన్న సమస్యలని దాన్ని మీరు పరిష్కరించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఒకటి సార్, మాకు అడ్డల కాడ చాలా ప్రాబ్లాలు ఉన్నాయి సార్. ఏ అడ్డకాడికి పోయినా ఏ అడ్డకాడ కూడా ఒక బండ్లు పెట్టేంత జాగా లేకుండా ఉన్నాయి. అది ఇప్పుడు మేము ఒక కొన్ని ఏళ్ళ బట్టి కూడా ఏ సార్లు వచ్చినా ఎవరు వచ్చినా మేము ఎన్నిసార్లు అడిగినా గట్లే గట్లే సరే ఉన్నారు కదా అని అనుకోని వాళ్ళు కూడా వదిలిపెట్టింది, మేము కూడా గట్లనే ఉన్నాం సార్. ఇప్పటికైతే మేము ఒక దగ్గర పెట్టుకొని ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఒక ఆటో అటు పెట్టుకొని ఒక ఆటో ఇటు పెట్టుకొని నింపుకోవడానికి వస్తున్నాం సార్. అంతకన్నా మేము ఆడ డిస్టర్బెన్స్ ఏం చేస్తలేం. కాకపోతే ఒకటి ఏంటంటే పబ్లిక్ అనేటోళ్ళు కొద్దిగా అక్కడక్కడ ఆపిన కాడ కొద్దిగా ఒకసారి బ్రేక్ చేసి ఎక్కేయడం జరుగుతుంది సార్. ఇక దాంట్లో అయితే డిస్టర్బెన్స్ జరుగుతుంది. ఇక దాంట్లో మీరు ఇక చూసినప్పుడు పోతుర్రు. అయినా మేము మమ్మల్ని ఇప్పటి వరకు ఎవరు ఏమనలే సార్. ఇన్నిసార్లు మేము ఇన్ని ఏళ్ళ బట్టి చూసినా ఎవరైతే ఏమనలే. అప్పుడప్పుడు ఇట్లనే సార్లు వచ్చినప్పుడల్లా మాకు ఇదే మీటింగ్లు పెట్టి కూడా మాకు అవగాహన చెప్పారు. మేము కూడా మళ్ళా ఈ రోజు కూడా మీరు మళ్ళీ మమ్మల్ని పిలిచారు సార్. మేము దానికి కొన్ని కట్టుబడినట్టే ఉంటాం, మరీ జర ఎక్కువ చెయ్యము. జర మీరు కూడా కొంచెం చూసి చూడడానికి కొద్దిగా దయచేసి ఉండాలి సార్. ఎందుకంటే మేమేమో అంత ఓర్గా చేస్తామని అంటలేదు సార్. మేము కాకపోతే రోడ్డు మీద తిరిగేటోళ్ళం కాబట్టి ఆటో పట్టుకుని అట్లే పోతుంటే ఎవరో ఒకటి ఇట్లా ఆపుతారు సార్. ఆపినప్పుడు ఏమైనా తప్పదు సార్ ఆపడానికి. ఇక అవి ఒకటి మాకు ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మాకు ఆ కిరాయిలో ఏమో కాక కొన్ని సమస్యలు ఇదైనా సార్. దేనికంటే ఈ లైసెన్లు కూడా రెన్యువల్ చేసుకున్నంత స్తోమత లేని స్థితికి వచ్చినాం సార్. కొద్దిగా అది కొద్దిగా మీరు ఏమన్నా గవర్నమెంట్ కొద్దిగా సహకరించి మాకు ఆ లైసెన్స్ అనేది కొద్దిగా రిన్యూవల్ చేస్తే బాగుంటుంది సార్. అందరికీ ఉన్నాయి, కాకపోతే కొందరికి ఎవరికి లేవు సార్. లైసెన్స్ అందరికీ ఉన్నాయి, కాకపోతే రెన్యువల్ కాడికి వచ్చే వరకు కూడా ఆ డబ్బులకు కూడా చెల్లించేంత.
మీ ఈ జనగామ టౌన్లో మీరు ఎక్కడెక్కడ ఆటో అడ్డాలు పెట్టుకుంటారో, ఎక్కడ మీకు ఆటో అడ్డా పెట్టుకోవడానికి స్థలం ఉందో ఆ స్థలాలు మీరు చెబితే మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పేసి ఆ స్థలాలలోనే మీకు ఇప్పుడు మేము ఎక్కడో తీసుకుపోయి దూరంగా చూపిస్తే కాదు, దూరంగా చూపిస్తే ఎవడు వస్తాడు ఎక్కడికి, ఎవడెక్కడ, ఎవరు రాడు. ఆ విధంగా కాదు, మీకు ప్యాసింజర్లు రావాలి, మీరు పెట్టుకోవడానికి ఉండాలి, మీరు అక్కడ కూర్చోవడానికి నీడ ఉండాలి, అన్ని రకాలుగా మీకు ఉండాలి. ఆడ ఎండాకాలం వస్తుంది, ఎంత దప్పికేస్తుంది, నీడ కావాలి, నానా రకాల సమస్యలు ఉంటాయి. అందుకోసం నేను మున్సిపల్ కమిషనర్ గారికి నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, మా తరపు నుంచి కూడా సహకరిస్తాం. మీ ఎక్కడైతే ఆటో అడ్డా ఉంటుందో మీ ఆటో అడ్డా దగ్గర ఒక మంచి నల్ల, ఒక మంచి ట్యాప్. నేను ఇప్పుడే కవిత గారు అని చెప్పని హన్మకొండ నుంచి నాకు ఒక మేడం మాట్లాడింది. మీరు ఎక్కడెక్కడ 4 అడ్డాలు కానీ 5 అడ్డాలు కానీ మీరు పెట్టుకుంటే ఆ 4-5 అడ్డాల స్థలముల మీకు మంచి వాటర్ కూలర్స్ ఒక 50,000 1,00,000 రూపాయలు అయ్యే వాటర్ కూలర్స్ 4 లక్షలు అయినా ఏం లేదు, మీ కాడ అది పెట్టించేస్తాం. ఒక్కటి. రెండవది ఏంటంటే నేను మా సార్ని మున్సిపల్ కమిషనర్ గారిని ఎట్లా బతిలాడుకుంటా, బతిలాడుకొని దానికి కనెక్షన్ ఇప్పిస్తా, వాటర్ కనెక్షన్. రెండవది మీకు మూత్రం వస్తుంది, ఎక్కడ పోతారు? అందుకోసం మీరు ఆటో పెట్టుకునే దగ్గర ఒక 2-3 బాత్రూమ్స్, ఒక 2-3 బాత్రూమ్స్ యూరినల్స్ కోసం యూరిన్ చేయడానికి ఒకటి ఉండాలి. మీరు కూర్చొని తినడానికి కూడా కొంచెం ఆడ మీరు తెచ్చుకుంటారు బాక్స్, ఊళ్ళ నుంచి వస్తారు చాలా వరకు, మీరు లంచ్ డబ్బా ఏదో తెచ్చుకుంటారు. కూర్చొని తినాలంటే కొంచెం నీడ కావాలి, కొంచెం మీకు నీళ్లు కావాలి, తర్వాత సాఫ్ చేసుకోవడానికి ఒక బాత్రూము ఉండేటట్టుగా మీకు పర్మనెంట్గా జీవిత కాలం ఇక్కడ వెంకటేశ్వరరావు సార్ కానీ, నేను కానీ, మన ఆర్టీఓ గారు కానీ, గౌడ్ సాబ్ కానీ, మేమందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాక కూడా ఫలానా వాళ్ళు మాకు ఈ విధంగా అరేంజ్మెంట్ చేసిపోయినరు అనే ఒక పేరు మాకుంటుంది, మీకు కూడా ఎల్లకాలం గుర్తుంటాయి. ఈ 3 ఫెసిలిటీస్ ఉండడం కోసం నేను సార్ని బతిలాడతాను, సార్ని కూడా నేను చెప్తాను, నేను అందరికీ చెప్పేసి నేను ఈ సౌకర్యాలు మీకు అరేంజ్ చేపిస్తాను. నేను మీరు చేయవలసింది ఏంటంటే మీకు ఎక్కడ మంచిగా ఉందో, ఎక్కడ అడ్డా ఉందో అక్కడ మీరు చూసుకోండి కొంచెం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.